కాట్రేనికోన మండలం చేయ్యేరు గ్రామంలో దాసులమ్మ అమ్మవారి పంటల జాతర మహోత్సవాలు 47 సంవత్సరాల తర్వాత వారం రోజుల పాటు ఘనంగా నిర్వహించబడ్డాయి. అమ్మవారికి ప్రత్యేక పూజలు అర్పించి సుధావారి కుటుంబ సభ్యులు, ఆడపడుచులు ఆర్థిక సహారంతో భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. జాతరలో గరగ నృత్యాలు, డోలు సన్నాయిలు, భాజా భజంత్రీలు, బారాసత్య కాల్పులు జరిగాయి. వేలాది మంది భక్తులు కర్రలపై అమ్మవారిని పొలిమేరలో భక్తితో ఆరాధించారు. ఈ కార్యక్రమాన్ని పంచదీపారాధనతో ముగించారు. ఈ జాతర ద్వారా గ్రామ ప్రజల మధ్య ఐక్యత, సాంప్రదాయ భక్తి పునరుజ్జీవితమైంది.
అందరికీ నమస్కారం. మా చల్లని తల్లి చెయ్యేరు గ్రామదేవత శ్రీ దాసులమ్మ అమ్మవారి పంటల జాతర మహోత్సవం మా గ్రామస్తులమందరమై ఏకదాటి మీద ఒకే కుటుంబంగా ఉండి అత్యంత వైభవంగా జరుపుకున్నాము. ఈ పంటల జాతర కార్యక్రమానికి ముఖ్యంగా ప్రతి ఇంటి ఆడపడుచుని ఆహ్వానించడం జరిగింది. ఆడపడుచులందరూ కూడా చాలా సంతోషంగా ఆయా ఇళ్లకు వచ్చి మరొక పండగ వాతావరణాన్ని మా గ్రామం అంతా కూడా ఆడపడుచులతో కళకళలాడుతూ ఉంది. ప్రతి ఇంటి ఆడపడుచు యొక్క ఆనందం ఆ గ్రామానికి వెలుగు కాబట్టి మా ఆడపడుచులందరూ కూడా ఈ సంతోషాలతో ఉంటే కనుక మా గ్రామం మరింత అభివృద్ధి చెంది మరింత సుభిక్షంగా ఉండి మేమందరం మనసా కర్మణ ఆర్థికంగాను మానసికంగాను ఎంతో ధైర్యంతో ఉండగలుగుతామనే ఉద్దేశంతో కులమతాలకు అతీతంగా ఈ యొక్క పంటల జాతర మేమందరం కలిపి నిర్ణయించుకుని చేసుకున్నాము. ఇది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క పంటల జాతర చేసుకోవాలని చెప్పి మేమందరం కూడా.